మరి ఈ విగ్రహ ఆవిష్కరణకు మూల కారకులైన కొల్లూరి సత్తన్న గారు, కొల్లూరి భరత్ గారు, మరి గద్దరన్న గారి సహచరులు, శ్రేయోభిలాషులు, మరి ఏ ప్రజల కోసమైతే గద్దరన్న గారు మరి జీవితాంతం పోరాడినరో ఆ ప్రజలందరికీ కూడా మీడియా మిత్రులకు, మరి నాసా కింద మీసా కింద నిన్ను జైల్లో పెట్టినారు, నీకు నాకు తేడా లేదయ్యో పోలీస్ అన్న అని చెప్పి మరి ఏ పోలీస్ అన్నల కోసం కూడా మరి పాట పాడిన మరి ఆ పోలీసులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక జై భీమ్లు మరియు ధన్యవాదాలు తెలుపుతూ, మరి మొట్టమొదట తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క మల్లు భట్టి విక్రమార్క గారిని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మరి మార్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా గద్దర్ గారి జయంతిని మరి ఒక రాష్ట్ర పండుగగా జరుపుతామని నిర్ణయించినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మరి బాధగా కూడా ఉంది, ఈరోజు ఈ మహనీయుడి విగ్రహం కోసం కొల్లూరి భరత్ తమ్ముడు ఆమరణ నిరాహార దీక్ష కూడా మరి దిగాల్సిన దుస్థితి ఈరోజు మరి మన రాష్ట్రంలో ఉన్నది. ఎవరిని నిందించడం లేదు, కానీ ఏ మహనీయుడి పాటల వల్ల అయితే ఈరోజు తెలంగాణ అవతరించిందో ఆ మహనీయుడి విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం కూడా మరి ఆమరణ నిరాహార దీక్ష చేసే పరిస్థితి వచ్చిందంటే నిజంగా చాలా బాధగా ఉంది. మరి ఏదేమైనా మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, హెచ్ఎండి అథారిటీస్ వాళ్ళందరూ కూడా ఈ విగ్రహ ఆవిష్కరణకు మరి అనుమతించినందుకు మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గద్దరన్న గారు ఒక్కటే నిమిషంలో నేను ముగిస్తా, సమయం మరి డాక్టర్ పసునూరి రవీందర్ గారు సమయం గురించి చెప్పిండ్రు కాబట్టి మరి ఈ సభ చూస్తుంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో మేము యూనివర్సిటీలకు వచ్చినప్పుడు మరి గద్దరన్న గారి మీటింగులు పెద్ద ఎత్తున నిజాం కాలేజీలో జరిగేవి. ఎంతో మంది లక్షల మంది లారీలు వేసుకొని ఆ రోజుల్లో పోలీసు నిర్బంధాన్ని ఎదిరించి చావడానికైనా తెగించి మరి గద్దరన్న పాటలు వినడానికే నిజాం కాలేజీకి వచ్చి రాత్రి రెండు గంటల వరకు కూడా తిండి లేకపోయినా ఆ నేల మీద కూర్చొని వినేవాళ్ళు. వాళ్ళు మరి ఆ రోజు గొప్ప గొప్ప పాటలు గద్దరన్న గారు రాశారు. మరి సుద్దాల హనుమంతు గారి పాటలను కానీ, బండి యాదగిరి గారి పాటలు కానీ, బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల వస్తావు కొడుకు నైజాము సర్కరోడా, నాజీల మించినవరో నైజాము సర్కరోడా అని బండి యాదగిరి గారి పాటలను గద్దరన్న గారి ద్వారా వినే అదృష్టం మాకు వచ్చింది. అదేవిధంగా గూడ అంజన్న గారి పాటలు, జాలిం కోన్ రే ఉస్కా జులుం కారే జులుం క్యారే, ఊరు మనదిరా వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనంరా, మరి దొర ఏందిరో దొర పోకడేందిరో అని చెప్పి రాసిన గూడ అంజన్న గారి పాటలను గద్దరన్న గారి ద్వారా మేము వినే అదృష్టం మాకు కలిగింది మిత్రులారా. అదేవిధంగా పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మునగాడ, పాలబుగ్గల జీతగాడ పసులుగాసే మునగాడ, పాలు దాగి ఎన్నాళ్ళయిందో అని చెప్పి ఆ పాటలను కూడా గద్దరన్న గలం ద్వారా మేము విద్యార్థులుగా అంటే ఒక తరాన్ని తరతరాలను ప్రభావితం చేసే ఒక గొప్ప పాటలను గద్దరన్న మనకిచ్చిండు. మాకందరికీ బాగా ఇష్టమైన పాట, తెలంగాణ ప్రజలను కదిలించిన పాట వందనాలు వందనాలమ్మో అని చెప్పి చాలా గొప్పగా మరి దొరల దౌర్జన్యం వల్ల, ప్రభుత్వాల దౌర్జన్యం వల్ల, దొరల దౌర్జన్యం వల్ల ఆ రోజు అజ్ఞాతం పోయిన వేలాది మంది మరి విప్లవకారుల కోసం వాళ్ళ తల్లిదండ్రులు, ప్రత్యేకించి తల్లులు తల్లులు ఎదురు చూసే విషయాన్ని గద్దరన్న గారు ఎంత గొప్పగా కళ్ళకు కట్టినట్టుగా మరి వివరించిండ్రో నిజంగా అది నా మాటల్లో చెప్పలేను. కావు కావున కాకులు అరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం, ఎవరొచ్చిరో చూసినా ఎవరొచ్చో చూద్దామని వేచి చూస్తూ కూర్చో ఉంటాం, కాకమ్మలై వస్తారా నా బిడ్డలారా అని చెప్పేసి పాటలు రాసిండు పిచ్చుకలను పోలుస్తూ. అదే విధంగా మరి పిల్లలు పండుగలప్పుడు మరి బట్టలు కుట్టేయలేదని బాధపడుతుంటే తల్లి తండ్రులు ఇద్దరు ఆ పిల్లలను బోదార్చి మరి బిడ్డ అన్నకు ఒక ప్యాంటు కొనిస్తా, నీకు షర్టు కొనిస్తా బిడ్డ అని చెప్పి దసరా పండుగ అప్పుడు ఇళ్లల్లో జరిగే పేద ఇళ్లల్లో జరిగే సంఘర్షణను కళ్ళకు కట్టినట్టుగా వివరించి మరి పాలపిట్టలై వస్తారా లేకపోతే జమ్మి చెట్టు జమ్మి చెట్టు ఆకులై వస్తారా అని చెప్పేసి ఆ రోజు ఎంతో గొప్పగా తెలంగాణ సమాజంలో ఉండే, తెలుగు సమాజంలో ఉండే పేద వర్గాల్లో ఉండే సంఘర్షణ మరి మన కళ్ళ కట్టుగా వివరించి ఈ రోజు ఈ స్థాయికి మనం తీసుకొచ్చిండు గద్దరన్న గారు. ఇవాళ గద్దరన్న గారికి ఇచ్చే నివాళి విగ్రహం మాత్రమే కాదు, భూమి కోసం భూ దున్నేవాడిదే భూమి అని నినదించిన గొప్ప వ్యక్తి గద్దరన్న. అందుకొరకే మరి పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి వారి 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 ద్వారా మరి గద్దరన్న గారి ఆశయాలు నెరవేరాలి. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై వేల నుంచి నలభై వేల ఎకరాల అసైన్డ్ భూములను ప్రత్యేకించి ఎస్సీల దగ్గర నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల గుంజుకున్నారు గత పాలకులు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఈ భూములన్నీ గుంజుకొని రకరకాల వెంచర్ల పేరు మీద గుంజుకొని వాటిని వాటిని ఒక్కొక్క ఎకరం వంద కోట్ల రూపాయలకు వేలం వేసమ్మిండ్రు. ఎస్సీలందరూ బల్లులు కూడా గుడ్లు పెట్టని ఈ భూములను చదును చేసి తరతరాలుగా ఈ భూములను ఈ భూముల మీద బతికిన ఈ పేద వర్గాలందరూ కూడా అలా వాళ్ళు పుట్టిన గడ్డ మీదనే నిరాశ్రులై బతుకుతున్నారు. వాళ్ళందరి కోసం పాట పాడిండు గద్దరన్న. నేను ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, సార్ దయచేసి ఆ అసైన్డ్ భూములన్నిటి కూడా పట్టాలు ఇవ్వండి సార్. పట్టాలు ఇచ్చి గద్దరన్న మరి ఏ భూముల కోసమైతే పోరాడిండో, ఏ భూముల కోసమైతే పోరాడిండో, భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదల కొదవలేదురా, అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లు నోట్ల శని ఉన్నట్లు అని చెప్పి.